సైకాలజిస్ట్కి సైకియాట్రిస్ట్కి తేడా ఏంటి అని తెలుసుకోవాలంటే ఫస్ట్ మనము మైండ్కి బ్రెయిన్కి అంటే మనసుకి మెదడుకి డిఫరెన్స్ తెలుసుకోవాలి. బ్రెయిన్ ఏదైతే ఉంటుందో అది బాడీలో ఒక పార్ట్, మన హ్యాండ్ లాగా, మన లివర్ లాగా, మన కిడ్నీ లాగా బాడీలో ఒక పార్ట్. అలా అనేది దానికి ఒక హయ్యర్ ఫంక్షన్ ఏంటంటే ఆలోచన, ఫీలింగ్స్ అక్కడి నుంచే ఏర్పడుతుంది. కానీ మనసు ఎక్కడ ఉంది అంటే మనం చూపించలేము, ఇక్కడ ఉంది అని మనం చెప్పలేము. అదొకటి మన హార్ట్లో ఉంది అని కూడా మనం చెప్పలేము. సో ఆ మనస్సు అనేది మనసుతో వర్క్ చేసేది, ఆలోచనతో వర్క్ చేసేది, ఫీలింగ్స్తో వర్క్ చేసే పని psychologist. బ్రెయిన్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి, దానివల్ల కొన్ని రియాక్షన్స్ వస్తాయి, దానివల్ల ప్యానిక్ యాంగ్జైటీ వస్తుంది అని డాక్టర్స్ ఎవరైతే medicines ఇస్తారో దాంట్లో మనకు తెలిసిన విషయమే కదా, బాడీలో ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ ఉంటాయి, బ్రెయిన్లో ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ ఉంటాయి, బ్లడ్ ఫ్లో ఉంటుంది, కెమికల్ రెస్పాన్సెస్ ఉంటాయి అన్నిటికీ. అంటే కెమికల్ క్రియేషన్ ఉంటుంది, కెమికల్ వల్ల ఒక రియాక్షన్ ఉంటుంది బ్రెయిన్ లోపల. సో ఆ సైడ్ని చూసుకునే వాళ్ళని psychiatrist అంటారు. psychiatrist యూజువలీ వాళ్ళు ఎంబీబీఎస్ చదివేసి బ్రెయిన్ స్పెషలైజేషన్ చేస్తారు వాళ్ళు. సో దాంట్లో వాళ్ళకి ఆ బ్రెయిన్ ఎలా కంట్రోల్ చేయాలన్నది వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఒక సింపుల్ కేసు తీసుకుంటే మనము నిద్ర పట్టట్లేదు అని అంటారు చాలామంది. ఎందుకు పట్టదు మనకు నిద్ర? ఆలోచన ఎక్కువైపోయి, లేకపోతే మనకి ఒకలాంటి సాడ్నెస్ కానీ ఒక బాధ కానీ ఉంటే మనం నిద్రపోలేము. సో ఎక్కువ ఆలోచించడానికి ఒక ఫీలింగ్ ఉండడానికి తేడా ఉంది ఆల్రెడీ. ఆలోచించడం అంటే ఓ ఈ పని ఉంది, ఆ పని ఉంది, ఇది చేయాలి, అది చేయాలి, దానివల్ల వచ్చే ఫీలింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని stress అంటాం మనం. ఇమోషన్ ఉంటుంది. ఆ ఇమోషన్ ఏంటి, ఆ ఫీలింగ్ ఏంటంటే అయ్యో నేను ఇది చేయలేకపోతున్నాను కదా, అయ్యో నేను బాధపడుతున్నాను కదా, ఇది ఫీలింగ్. ఓకే, నేను అది చెయ్యలేను అన్నది ఆలోచన. దాంతోపాటు వచ్చిన ఫీలింగ్ని మనం కంట్రోల్ చేయాలి. అది మన ఫీలింగ్ ఏది, ఇవి రెండు మనసుతో పనిచేస్తున్నప్పుడు, మైండ్తో పనిచేస్తున్నప్పుడు మనం కంట్రోల్ చెయ్యగలం ఒక లెవెల్ వరకు. అదొక లెవెల్ దాటిపోతే అది బ్రెయిన్ ద్వారానే కంట్రోల్ చేయాల్సి వస్తుంది. బ్రెయిన్ ద్వారా కంట్రోల్ చేసేవి సైకియాట్రిస్ట్కి మేము రెఫర్ చేస్తాం. కొన్ని కేసెస్ మేము psychiatrist రెఫర్ చేస్తాం, సైకియాట్రిస్టే మాకు కొన్ని కేసెస్ రెఫర్ చేస్తారు. సో 2 వేస్ అనమాట ఇది. కొన్ని కేసెస్లో రెండు విధాలుగా అది medicine ఉపయోగించాల్సి వస్తుంది, మైండ్తో పనిచేసేవి మైండ్ టెక్నిక్స్ ఉపయోగించాల్సి వస్తుంది. కొన్ని కేసెస్లో మైండ్ టెక్నిక్స్ యూస్ చేస్తే కంట్రోల్ అవుతుంది, అంటే మైండ్తో పనిచేస్తున్నాం అని. కొన్ని టెక్నిక్స్లో మనకు ఇప్పుడు స్కిజోఫ్రీనియా లాంటివి ఉన్నాయి, వాళ్ళకి కొంచెం ఏం చేస్తున్నారని తెలియకపోవచ్చు కొన్నిసార్లు. వాటికి ఖచ్చితంగా psychiatrist హెల్ప్ అవసరం ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు psychiatrist ని కన్సల్ట్ చేస్తుంటే ఎప్పుడు మీరు ఖచ్చితంగా మీరు మీ psychologist కి చెప్పాలి ఆ విషయం ఒకటి. రెండోది, మీరు ఆ medicine అనేది సడన్గా మానేయకూడదు. ఆ psychiatrist హెల్ప్తోనే మానేసేయాలి. వాళ్ళు డిక్రీజ్ చేసి డిక్రీజ్ చేసి డిక్రీజ్ చేసి ఒక లెవెల్ వరకు తీసుకొచ్చి ఆపేస్తారు. అప్పుడే మీరు ఆ medicine తీసుకోవడం మానేసేయాలి. అంతకుముందు మీరు అలాంటి పనులు చేయకూడదు, ఎందుకంటే అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే, ఆయన 25 mg ఇచ్చారు కదా, అది నాకు సరిపోవట్లేదు, నేను 50 mg వేసుకున్నానని అలా ఎప్పుడూ వేసుకోకూడదు. ఎందుకంటే or even 5 mg more అది మంచిది కాదు మనకి. ఎప్పుడు మీ psychiatrist ని కన్సల్ట్ చేసే మీరు medicine చేంజ్ చేయాలి, ఐదర్ ఇంక్రీజ్ are decrease.